హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మవారు పార్వతీదేవి, నా బిడ్డను నేను అల్లారు ముద్దుగారి చేతుల బంతో నా బిడ్డను సాదుకుంటానా అని బిడ్డనెత్తుకొని పచ్చిపాలు తల్లి వయ్యబట్టరా, పావురంగా బిడ్డను సాదబట్టరా.
తల్లి
ఇక ఉడుకుపాలు తల్లి వయ్యబట్టరా, ఉగ్రంగా బిడ్డను సాదబట్టరా.
తల్లి
ఉడుకుపాలు తల్లి వయ్యబట్టరా, ఉగ్రంగా బిడ్డను సాదబట్టరా.
తల్లి
బిడ్డ ఓ రేణుక ఎల్లమ్మ, బిడ్డలైనా తోడకూడా తాను పెట్టవట్టరా. ఆడపిల్లలు కూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అయితరాట. ఆ రేణుక ఎల్లమ్మ ఏడాది బిడ్డ అయింది, రెండేళ్ల బిడ్డ, మూడేళ్ల బిడ్డ ముచ్చట పెడుతుంది, నాలుగేళ్ల బిడ్డ నడక నడవట్టే, ఐదేళ్ల బిడ్డ ఆటలు ఆడుతున్నది. ఓ తల్లులారా, చదువు రాని వాళ్ళు సభల దున్న పోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులా అని ఆ రేణుక ఎల్లమ్మకు సరస్వతి దేవి దగ్గర చదువులు శాస్త్రాలు నేర్పిస్తున్నది. రోజు చదువుకుంటుంది రేణుక ఎల్లమ్మ. పెంచంగా పెంచంగా ఏడేళ్ల బిడ్డ అయింది. ఓ తల్లులారా, పెద్దల కత్తున్నది పెద్దవాస, బాలల కత్తున్నది బ్రతకమ్మ పండుగ. కోటోరు బొంతులు బ్రాహ్మణోరు బంతులు బ్రాహ్మణులు శిలకత్తలు అందరూ అలకాలమ్మ బండకాడ కాళికమ్మ గుడికాడ ఆడరాని ఆటలు ఆడుకుంటారు, పాడరాని పాటలు పాడుకుంటాంటే ఆ రేణుక ఎల్లమ్మ తల్లి బేటకు వచ్చినది ఓ దేవుడు,
తల్లి వేడి కత్తినాది ఓ దేవుడు,
తల్లి బేటకు వచ్చినది ఓ దేవుడా,
తల్లి వేడి కత్తినాది ఓ దేవుడు,
తల్లి రావు పార్వతి పార్వతి,
తల్లి రాయ పార్వతి పార్వతి,
అమ్మ రావు పార్వతి పార్వతి.
అమ్మరాయ పార్వతి పార్వతి.
ఓ తల్లి పార్వతీదేవి, నేను అందరి పిల్లగాళ్ళతో ఆడుకోను పోతా పాడుకోను పోతా. తల్లులేమో పెద్ద పెద్ద బతుకమ్మలు పట్టుకొని పోతారు, చిన్న పిల్లగాళ్ళేమో షిప్పుల్ల బతుకమ్మలు పట్టుకొని పోతున్నారు. అమ్మా నేను అందరితోని ఆడుకుంటా పాడుకుంటానే అమ్మా, నాకు బతుకమ్మని వేర్చి తొందరగా నా చేతిలో పెడితే నేను ఆడుకొని పోతానమ్మా నా తల్లిలో.
ఆడిపాను పోతనమ్మా నా తల్లిలో, పోతరమ్మ నా తల్లిరో,
ఆడుకోను పోతారమ్మా నా తల్లిరో,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ రేణుక ఎల్లవ్వాకి బతుకమ్మ కొంట పోవడానికి నేను ఆడపిల్లలు కావన్నాను నీ తండ్రి దగ్గర పోరు పెట్టిన బిడ్డ.
అమ్మా
మొలకంత మొగోడు ఉంటేనేమో తండ్రి కాసరాట, ముంతంత ఆడవిల్లు ఉంటేనేమో తల్లి కాసరో అల్లరు. పెద్దల కత్తున్నది పెద్ద రవాస బాల కత్తున్నది బతుకమ్మ పండుగ కోటోరు గొంతులు బానోరు గొంతులు వద్దవారి సరి కత్తరందరూ. తల్లులేమో పెద్ద పెద్ద బతుకమ్మలు పట్టుకొని పోయి కనకలమ్మ బండ మీద పెట్టి ఆటలాడుతారంటున్నాము. చిన్న పిల్లగన్న సిప్పుల్ల బతుకమ్మలు పెట్టుకొని పోయి ఆడుకుంటావనా బిడ్డ? నువ్వు ఆట పోయిన బిడ్డ, నువ్వు అయిన దానికి ఆయాసం లేదు, జరిగిన దానికి చింతేం లేదా అని ఆ కన్న తల్లి పార్వతీదేవి బతుకమ్మను వేర్చింది. బిడ్డ బేడికి చేరవచ్చింది. నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డరావ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
ఓ బిడ్డరావ కన్న బిడ్డ నా బిడ్డ,
బతుకమ్మ ఆటలే నా బిడ్డ,
బతుకమ్మ ఆటలే నా బిడ్డ,
ఆడుకొని రావాలే నా బిడ్డ,
ఆడుకొని రావాలే నా బిడ్డ.
బతుకమ్మ ఆటలు ఆడుకోవాలి పాడుకోవాలి అల్లరు. బతుకమ్మది
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు అమ్మా? ఇక నేను వాడుకోని పోతున్నా అని బతుకమ్మను పట్టుకొని కనకాలమ్మ బండ కాళికమ్మ గుడికాడి కచ్చటళ్లకు అందరూ ఆటలు ఆడుతంటే పాటలు ఆడుతంటే అందరిని చూసి ఏమన్నది రేణుక ఎల్లమ్మ? అయ్యో అక్కలారా, ఓ చెల్లళ్ళు,
ఓ ఓ నువ్వెవరబ్బా?
ఆగో నువ్వెవరు?
మీరందరూ ఆడుకొని వచ్చిండ్రా?
అయ్యో మేము అందరం ఆడుకోనే వచ్చినాం.
ఇలా
మీరేమిటోళ్ళు?
మేము బొబ్బకం అట్లం.
బొబ్బకం అట్లా.
అగో కాదు, తాను దానం కాదట, పొల్లు బోనం కాదట.
బొబ్బ పెడతారా?
బొబ్బ కోవట్లు అంటే నల్లగుంటారు.
ఆహా, నీ పేరు?
నా పేరు కోవట్ల.
సరే.
నీలావతి.
మీరు
మేము గొల్లొల్లం, మేము గౌడ్స్.
మీరు గౌడ్స్, మీరు కూడా కోమట్లు.
మేము కోమట్లం.
మీరు అందరూ ఆడుకొని వచ్చిండ్రు కాబట్టి నేను కూడా ఆడుకొని వచ్చిన.
నువ్వెవరమ్మా?
నువ్వెవరబ్బా?
అయ్యో నన్ను ఏర్పాటు చేస్తలేరా?
కొత్తగా ఏమలో?
నువ్వెవరు?
నేను లోకాల శంకరుడు, ఆ పార్వతీదేవి కన్న బిడ్డను, నా పేరు రేణుకా ఎల్లమ్మ అంటారు.
అయ్యో
అయ్యో నువ్వు కూడా ఆడుకుంటావా?
మీతో నేను కూడా ఆడుకొని వచ్చిన, కొత్త కొత్తగా వచ్చిన.
కొత్తగా వచ్చినావు, కొత్తగా వచ్చిన కోడి పిల్ల మాతోనే ఆడుకుంటావా?
కోడి పిల్ల
మీ బతుకమ్మలు ఎవి
ఆడపిల్ల.
అయ్యో
మాది.
పెట్టుది మీ బతుకమ్మలు.
నేను నీ ఏం పూలే చిట్టి? నీ ఏం పూలు?
నాది తాత పువ్వు.
పిచ్చిదాన తాత పువ్వు అమ్మ పువ్వు ఉంటుందా? అదే నీ ఓహో గదా ఆట.
బిత్తిరి ముఖం దాని ఉండదా? తాత పువ్వు అంటే తంగడు పువ్వు అన్నట్టు. నీదేం పువ్వే?
నన్ను ముట్టుకుంటే గుచ్చుకుంటుంది.
గట్లుంటాయా పువ్వు లెక్క నన్ను?
తిరిగితే బతుకమ్మ.
మంగ పువ్వు నీకే గులాబ్ పువ్వు.
కాదు గులాబీ వందు.
సరే ఇక మీ బతుకమ్మ పెట్టు ఒక మంచి పాట పాడక్క.
పాడు పాడు.
ఆడు ఆడు.
ఏ పూలే?
నా తుమ్మ పూలు.
తుమ్మ పూలా?
నిన్న నువ్వు ఆడినావా?
ఏమన్నా నిన్న నేను బండాలు అయిపోయి
నువ్వు మొన్న వాడినావా?
నేను మొన్న వాడినా. మీరు
వాళ్ళే మా అన్నీ
మేము రోజు వాడతాం.
మీ ఆటలన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయి. ఏ మా అన్నీ అయిపోయినాయి.
మా అంతు
ఇప్పుడు నీదే
అయ్యో
బుద్ధి.
నడుతుంది.
ఒకటి వాడరాదా నువ్వు?
ఇగో మాది ఒకప్పుడు రెడ్డిస్తే ఇప్పుడు బుడ్డీస్. మా మస్తు థియేటర్లల్లో ఆడింది. ఇప్పుడు నీదే నడుతుందమ్మా 100 కేంద్రాలల్లా.
అంతేనా?
ఇక ఇప్పుడు నీది నడుతుంది కాబట్టి నువ్వే ఆడాలి ఇవాళ.
అంతేనా?
మా మెస్తావా నువ్వు?
కొత్త ఆగో రేణుక ఎల్లమ్మ అందరితోని ఆడుకుంటారా అని ఆగో ఉయ్యాల ఆటలు ఆడుకుంటాంది రేణుక ఎల్లమ్మ.
ఆంధ్ర సోడ బుడ్డి
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్ర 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 ఉయ్యాలో
ఉయ్యాలో
రామ ఉయ్యాలో రాఘవేంద్ర ఉయ్యాలో
ఉయ్యాలో
ఉయ్యాలో నిలవెక్కడ ఉయ్యాలో
ఉయ్యాలో
బాబల చంద్రుడ ఉయ్యాలో బాలక మల్ల ఉయ్యాలో అలవే చంద్రుడ ఉయ్యాలో చలమయ్యాల ఉయ్యాలో
ఎర్ర ఎర్రని గుళ్ళు ఉయ్యాలో ఎర్ర గుళ్ళు ఉయ్యాలో
ఎర్ర ఎర్ర ఉయ్యాలో ఎర్ర గుళ్ళు ఉయ్యాలో
ఎర్రంగ ఎవరాల ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
ఎర్రంగ ఎవరాల ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
దిక్కు జడలయ్య ఉయ్యాలో శివరాయ ఉయ్యాలో
ఉయ్యాలో శివరాజలింగ ఉయ్యాలో.
నీ కొంగు చల్లగుండా ఆ దెబ్బకొక్క ములన్న పట్టుకోలేదే.
ఊసరల్లకి చీర ఊసి ఊసిపోతుందమ్మా. ఇక్కడ మొల ఇక్కడ మొల కొడతా దిగుతా.
రెండు మొలలు పట్టుకుంటే అయిపోను సపడేగా
అదే
ఏం కొడుతుందా?
దిగదా?
బతుకమ్మ ఆటలాడిండ్రు. గంగ లోపల వేసిరాంగ గౌరమ్మ పాట ఉంటదాట. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ అని ముచ్చాల నోటితోని గౌరమ్మ పాట పాడమన్నవారే. ఆగో కానాడు గౌరమ్మ పాట పాడతారా అని అగో ఎట్లా పాటలు పాడుతున్నది రేణుక ఎల్లమ్మ.
ఈ నోరు తెరవ, నువ్వు నోరు తెరవే.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పులే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పులే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వప్పునా గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునా గౌరమ్మ,
గుమ్మడి పువ్వప్పులే గౌరమ్మ, గుమ్మడి కాయప్పులే గౌరమ్మ,
తంగేడు పువ్వప్పునా గౌరమ్మ, తంగేడు కాయప్పునా గౌరమ్మ,
తంగేడు పువ్వప్పులే గౌరమ్మ, తంగేడు కాయప్పులే గౌరమ్మ.
ఆ పువ్వు తెప్పించి అక్షంతలే పిచ్చి పువ్వాన పూలిచ్చి గంధాన కడిగించి పల్ల కోటలెక్కి భక్తుల్లో వంగ బంగారు గుల్లవనమే గౌరమ్మ దొంగలెవర దోసిరి గౌరమ్మ.
దొంగలేవో దోసిరి గౌరమ్మ. బంగారి గుల్లవరమే గౌరమ్మ దొంగలేవో దోసిరి గౌరమ్మ.
బంగారు గుల్లవనము గౌరమ్మ దొంగలెవర దోసిరి గౌరమ్మ.
బంగారి గుల్లవరమే గౌరమ్మ దొంగలేవో దోసిరి గౌరమ్మ.
అవి చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ.
అది చూసి మాయన్నలా గౌరమ్మ ఏడు మేడలకి గౌరమ్మ.
ఏడు మేడల మీద ఎత్తుగా తెల మీద తక్కువ తక్కువ ముచ్చాలు పోసుగా ఇమ్మాడి పుచ్చుల సొమ్ములు పెట్టుగా ఈడను పెళ్ళాడవే గౌరమ్మ, ఆడను బస్వాడవే గౌరమ్మ.
ఏడును పెళ్ళాడవే గౌరమ్మ, ఆడను ముత్మాడవే గౌరమ్మ.
ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ, ఆడనా బస్వాడవే గౌరమ్మ.
ఇడనా పెళ్ళాడవే గౌరమ్మ, ఆడను ముత్మాడవే గౌరమ్మ.
ఒక్కేసి పువ్వేసి రాసి వడవాసి రాసి వద్దవరా లచ్చపతి గౌరు నీలాంటి పొలములు నా తెలవరా జుబు జుబుల ముంత రాగి జుబుల ముంత రాలాకబడి సీరలు గౌరమ్మ రాజుగారి కోడళ్ళవే గౌరమ్మ.
రాజుగారి కోడళ్ళవే రాలకు పడి తీరలే గౌరమ్మ, రాజుగారి కోడలవే గౌరమ్మ.
రాలాకు పడి సీరలు గౌరమ్మ రాజుగారి కోడళ్ళవే గౌరమ్మ.
రాలకు పడి తీరలే గౌరమ్మ, రాజుగారి కోడళ్ళవే గౌరమ్మ.
గుమ్మేడు గడి కింద గురిగెత్తు బంగారు కొంగు నావో పోయి గంగధర వల్లు యావడా పండున్నది. యావడా పండైన అత్తవల నీడైన తేరమామిడి పండు తెంపుకే వల్లు దూరాలు దూరం వండు.
ఏమేమి పువ్వప్పులే గౌరమ్మ, ఏమేమి కాయప్పులే గౌరమ్మ.
ఇక గుమ్మాడి పువ్వప్పునా గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునా గౌరమ్మ.
గుమ్మాడి పువ్వప్పులే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పులే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునా గౌరమ్మ, తంగేడు కాయప్పునా గౌరమ్మ.
తంగేడు పువ్వప్పులా గౌరమ్మ, తంగేడు కాయప్పులా గౌరమ్మ.
అమ్మా
ఆటలాడిండ్రు పాటలు పాడిండ్రు.
ఆ
గంగ లోపల వేసినప్పుడు చూడు ఆ తల్లి పాటలు పాడి అందరు
ఆ
మళ్ళీ ఆడడానికి రా.
అటువంటి బొట్టు పెట్టుకుంటున్నారాట.
ఆ
బొట్టు పెట్టుకుంటారు అందరు. ఎల్లమ్మ తల్లి ఏమనుకున్నది, నా చేత కూడా నేను అందరికి బొట్టు పెడతానా అని బొట్టు పట్టుకొని బ్రాహ్మణులు కోమట్లు అందరు ఏనాడు గొల్లోళ్ళు గౌన్లోళ్ళు ఉన్నారో అందరు పెడతారా అని, ఓ అక్కలారా నా చేత మీకు బొట్టు పెడతా, బొట్టు పెట్టుకోండి ఓ చెల్లెళ్ళు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏ తల్లి, అయ్యో తల్లిరా, అయ్యో తల్లిరా, దాయి దాయి తల్లిరా, దాయి తల్లిరా,
అయ్యో తల్లిరా, అయ్యో తల్లిరా, అయ్యో తల్లిరా, అయ్యో తల్లిరా, అలకు మట్టలు
అలకు బట్టలు నీకు లేకపోయినా
మట్టి నీ చేతికి కాదులు గాజులన్నీ లేవువా, నీ నెట్టికి బొట్టుగా బొట్టు కూడా లేదువా.
నీకు లేకపోయినా చేతికి కాదురా, గాజులు లేవా, నెత్తికి పట్టుగా బొట్టు కూడా లేదువా.
ఏ రేణుక కాళ్ళకు మట్టి లేవు, చేతికి గాజులు లేవు,
ఏ
శివ శివ
నెట్టికి బొట్టు లేదు, నీకు పెళ్లి లేదు, పేరంటం లేదు. మాకు లగ్గం జరిగింది, నాగవెల్లి జరిగింది, మాకు భర్త అనేటోడు ఉన్నాడు, నీకు భర్త అనేటోడు లేడు. అవ నీ చేత మేము బొట్టు పెట్టించుకోము, నువ్వు ముండరాలి చేత మేము బొట్టు పెట్టించుకోము.
అంటారా
ఓరేనుక ఎల్లవ్వా
ముండరా లెక్కున్నావు, ముండరా లెక్కున్నావు.
లేకున్నా ముందరా లేకున్నా.
ఆగో కాళ్ళకు మట్టలు లేవు, చేతికి గాజులు లేవు, మెడ లోపల మంగళసూత్రం లేదు. ఓ తల్లి, నీ చేత మేము బొట్టు పెట్టుకునేదాళ్ళం కాదు. ఆగో నువ్వు పెళ్లి చేసుకొని వచ్చి నీ చేత మాకు బొట్టు పెట్టు అన్నారు. ఓ తల్లులారంగా రేణుకా ఎల్లమ్మకు గుండెలకు బెల్లవన్నాయి, కార్యాలు చల్లవన్నాయి ఆట. చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకున్నది, కలగల్ల ముఖం కలదప్పినట్టుగా తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడా,
తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడు,
తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడా.
తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడు.
అమ్మా పార్వతీ,
నా యమ్మరాయ పార్వతి పార్వతి,
అమ్మరావు పార్వతి పార్వతి,
అమ్మరాయ పార్వతి పార్వతి,
నేను ఎన్నడే అడగలేదు నా తల్లిరా.
ఎన్నడే వరగలేదు నా తల్లిరా.
ఏ బిడ్డలైనా తల్లి దగ్గర పోయి అమ్మ నాకు పెళ్లి వారి ఏ బిడ్డలు ఏ కొడుకులు అడగబోరు. చెట్టు పెట్టుడు మన బాధ్యత, పెరిగి పెద్దగా నీడనిచ్చుడు దాని బాధ్యత అన్నారు.
బిడ్డ
ఓ తల్లి పార్వతీదేవి, నేను ఆడుకోరునైన కాడ నన్ను అందరూ అనరాని మాటలు అన్నారు. నా చేత బొట్టు పెడితే ముందరాలు తీరుగా బొట్టు పెట్టినట్టు అన్నరే అమ్మా.
శివా
వారందరూ ముందు నాకు పెళ్లి కావాలి, నేను నన్ను ఎవరెవరన్నారు వాళ్ళకు నేను బొట్టు పెట్టాలి.
ఇక బిడ్డ మాటలు తల్లే విన్నాది.
బిడ్డ మాటలు తల్లి విన్నారు,
ఓరి గాలి గుండెలో జల్జలు అన్నాయి,
గాలి గుండెలో తల్లు అన్నారు,
ఓరి గుండెలకు బెల్లు రాకు బెలువన్నాయి.
గుండెలు గుండెలు రాకు వెలువన్నాయి.
ఓరి అవ్వ సతీని సతిని అన్నది,
అవ్వ సతీ సతీ అన్నారు,
ఓరి అయ్యా సతీని సతిని అన్నది.
అయ్యా సతీ సతీ అన్నారు.
అరెరెరెరెరే చెట్టెరి చెట్టెత్తు బిడ్డ అయిన అమ్మ నాకు పెళ్ళి. పిలగల్ల గురగానాలు చూసి, పిలగల్ల రూపురేఖలు చూసి ఆడి పిల్లల మగ పిల్లగల్ల పెళ్లి అయ్యారు వాళ్ళరు. నా బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గం కావాలి నాకు కనుక నీ భర్తని తోడుంటేనే నేను వాళ్ళకు బొట్టు పెట్టాలని మాట వలకబట్టే నాకు ఎక్కడి పదాలు నాకేమొచ్చేనా,
ఎక్కడి పాదాలు నీకేమొచ్చేనా?
ఆగు ఆడపిల్లలు ఉడితేనేమో తల్లికి రొమ్మడికు రొమ్ము కుప్పటం అల్లరు. మగవయగళ్ళు ఉడితేనేమో భర్తతోని చెప్పుతా భర్త వచ్చిన తర్వాత
నా భర్త చెప్తా. ఇక భర్త వేడికొచ్చినది పార్వతి.
పార్వతి.
చెప్పేటి మాటలయ్యా
చెప్పేటి మాటలయ్యా ఓనాదా,
శివనంది ఓనాదో ఓనాద ప్రాణేశ్వర అంగిరాల లింగమ ఆచార్య బతుకమ్మ బిడ్డలోన బతుకమ్మ నా మేలు బంగారం నాదా.
పార్వతి ఏమైందే?
మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు ప్రేమతోని పెళ్లి కోరికతోని లగ్నం చేస్తావు నాదా. నా మాట మన సందు పెట్టు ఓనాదా. ఓనాద ప్రాణేశ్వర, మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు మనం ప్రేమతోని పెళ్లి చేస్తామే ఓ ప్రాణనాదా.
ఏది ఎట్టయినా మంచిదే నాదా, తప్పకుండా ఇవాళ మన బిడ్డకు పెళ్లి అయ్యాలో అన్నది. ఆగో ఎక్కడికెందుకు పోవాలి, నా తోడ పుట్టిన చెల్లె కడుపు లోపల మరి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇక్కడికి దగ్గర కంచుకుంబల కోట నా తోడ పుట్టిన చెల్లె జవనిక దేవి. ఆగో ముగ్గురు కొడుకులున్నారు కార్తీక రాజులు. వాళ్ళ వేడికి వెళ్ళిపోయి నా బిడ్డను వాళ్ళకి ఇచ్చుతానా అని అడుగుతానా అని ఆ చెల్లె ఉన్న పట్టం ఎట్ట బయలుపోతున్నాడే ఆ శంకరుండు. ఎట్లా పోతున్నాడు? చెల్లవగారో పట్నమచేనా, ఆగో చెల్లెవగారో పట్నమచేనా. ఆగో లోకాల శంకరుడు కంచుగుబ్బల కోటకచ్చి ఆగో చెల్లను పేరు పెట్టి పిలిచిండు ఆ శంకరుండు.
పేరు పెట్టి పిలవంగానే ఆనాడు దినవంతు కంచు కుప్పల కోట లోపల ఉన్నది.
చెల్లెలా
ఆగో చెల్లె చెల్లె అని పిలువంగా ఆనాడు దినవంతు చవిడికల దేవి దిగ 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 మాలు దిగి వత్తనా అని ఆగో ఎట్లా దిగుతున్నది ఓ రామ రామ.
ఆగో అన్న అన్న అని ఎప్పుడు ఆ మరి అన్నగాని బేటికి చెల్ల ఎప్పుడు వచ్చానో ఆగో చెల్లె సౌనికల దేవుని చూసిండు లోకాల శంకరుడు. చెల్లె రావే నాయి చెల్లె నా చెల్లెరా, నా చెల్లె రావే నాయి చెల్లె నా చెల్లెరా, నేను ఒక్క మాట చెప్పుతున్నా నా చెల్లెరా, నా మాట మన సందు పెట్టు నా చెల్లెరా, నా కడుపు లోపల లేక లేక పుట్టింది నా బిడ్డ రేణుక ఎల్లమ్మ. పెళ్ళీడు బిడ్డ పెరిగింది నా బిడ్డ ఇవాళ పెళ్లికి ప్రేమలు కోరుతున్నది, లగ్గానికి లవ్ కోరుతున్నది. ఇక నీకు కొడుకులున్నారా నీ నా చెల్లెలా,
నీకు కొడుకులున్నారా నీ నా చెల్లెలో,
ఇక నేను ఆశపడుతున్నమ్మా నా చెల్లెలా,
నేను ఆశపడినమ్మా నా చెల్లెలో.
నీ ముగ్గురు కొడుకులల్లా ఎవరికన్నా ఒక్కలకు నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా. నా బిడ్డ నీ ముగ్గురు కొడుకులల్లా ఎవరిని ఇష్టపడుతుందో నా బిడ్డ ఎల్లవ తల్లినిచ్చి ప్రేమతో పెళ్లి జరిపిస్తా. ఇంకా ఇద్దరికి నా సొంత డబ్బు ఖర్చుతోని ఆగో ఎండుకొండ కైలాసం లోపల ఆడపిల్లల చూసుకొచ్చి పెళ్లిళ్ళు చేస్తా.
నీ ముగ్గురు కొడుకులాను నా చెల్లెలా,
నీ ముగ్గురు కొడుకులానే నా చెల్లెలు,
నా వెంట తోల రావే నా చెల్లెలా,
నువ్వు నా ఎంట తోల రావే నా చెల్లెలు,
నా వెంట తోల రావే నా చెల్లెలా,
నా ఎంట తోల రావే నా చెల్లెలు,
నా వెంట తోల రావే నా చెల్లెలా.
నా ఎంట తోల రావే నా చెల్లెలు.
నా ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యా,
ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యో,
నా ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యో,
ఏమిరోరి అన్నయ్యా అన్నయ్యో.
ఓ అన్న ఓ అన్న, ఎంత దూరం పోయినా నా కొడుకులకు ఆశపడి నువ్వు మీకొక్క బిడ్డ పుట్టిందా అని నా ముగ్గురు కొడుకుల తోలుకొని పోతే నీ బిడ్డ ఇష్టపడ్డోళ్ళకు పెళ్లి చేసిన ఓలే. మరి ఇద్దరి కొడుకులకు కనుకనేవి ఎండికొండ లోపల పరా ఇంటి ఆడపిల్ల తీసుకొచ్చి పెళ్లి చేస్తావా? అయ్యేదానికి ఆయాసం లేదు, జరిగేదానికి చింతేము లేదు, ఇక జరగబోయేదానికి బాధేము లేదు. ఓ అన్నాను ఆ చోట కూర్చొని ఉండి నా ముగ్గురు కొడుకుల తయారు చేసి నీతోని నేను పంపిస్తా అన్నా. నువ్వు బాధపడవకు అన్నానా అన్నా,
బాధపడబోకు అన్నా నాన్నో,
నీకు బాధగోలు నేను ఉన్నానా అన్నా,
బాధగోర నేను ఉన్నానా అన్నో,
నువ్వు పువ్వులు చెందవకు అన్నానా అన్నా,
దిగులు చెందబోకు అన్నానా అన్నో,
నీ బుధవంతు నేను ఉన్నానా అన్నా.
నేను ఉన్నానా అన్నో.
కొడుకులున్న బేటికి రావో దేవుడా,
కొడుకుల నా బయటికి రావో దేవుడే,
కొడుకులున్న బేటికి రావో దేవుడా,
కొడుకుల నా బయటికి రావో దేవుడు, కళ్ళు తల్లి చూడరాదు ఓ దేవుడు, ఏమంట ఉన్నది రావో దేవుడు, ఏమంట ఉన్నది రావో దేవుడు.
ఓరి కొడుకుల బేటికి రానే వచ్చేనా,
కొడుకుల బెట్టి రానే వస్తేనా,
ఇక కొడుకుల కన్ను రా కన్నుల చూసేనా,
కొడుకుల కన్నుల కల్లా చూసేనా.
ఏమి రోరి కొడుకులారా కొడుకులారా,
ఎవరారి కొడుకులారా కొడుకులారో,
ఏమి రోరి కొడుకులారా కొడుకులారా,
ఎవరారి కొడుకులారా కొడుకులారో,
కొడుకా మీకన్నా ఎక్కువ రా కొడుకులారా,
మీకన్నా ఎక్కువ రా కొడుకులారో,
మమ్మీ
కొడుకా నాకెవరున్నారు రా
కొడుకులారా
నాకెవరున్నారు రా కొడుకులారో.
కొడుకా.
ఏంది
వీడు చూస్తే భయం అవుతుంది కొడుకు, వీడు ఏంది అంటే నాకు భయం అవుతుంది. కొడుకా కొడుకా మేము కొడుకా మిమ్మల్ని చూస్తా అంటే నాకు గత గత అనుకుతాందిరా.
ఏందే
ఓ పోరగాళ్ళ చూడు, ఒక్కొక్కరి గుడ్లు యోగింత గింతున్నాయి
అవ్వని తల్లి అనేది గిట్ల ఏంది?
కనుగుడ్లు రా.
మా ఉన్న ఆకారం తీరు మా కనుగుట్లుంటాయి.
వీని లోతు గళ్ళు లోతు గళ్ళు
ఇక తల్లే గిట్ల అన్నాక మంది పేరు పెట్టరానే పరిచయం.
కొడుక అవ్వను
అసలు నీకేం కావాలి?
మీరు కొడుక, మీరు ముగ్గురు కొడుకులు.
మళ్ళీ ఉపాయానికి వచ్చిందిరా
మళ్ళీ ఉపాయానికి వచ్చింది కానీ
రూపాయి కాదు, మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు.
దేవుడు. నలవకపోడా
నన్ను నల్లవకపోడంటే నన్ను నల్లవకదు అంటారే నా అన్న వచ్చిండు కాబట్టి నా అన్నతో తయారయ్యి మీ ముగ్గురు
ఎవ్వడాడన్న డప్పు మధ్య సంస్థ వాడిని.
ఎప్పుడు నా అన్న
ఎప్పుడు అన్నాడు ఏడా అని ముఖం మీద నలవకోడు.
వచ్చిండ్రా ఆ సిరివంతానికి.
ఎందుకు వచ్చిందట్నే?
ఆడ ఎందుకు వచ్చిండంటే నా అన్నగారికి బిడ్డ పుట్టింది, పెరిగి పెద్దదయింది, పెళ్ళిడి బిడ్డ కాబట్టి నీ ముగ్గురి కొడుకుల నాతో తోలు చెల్లె, ఇక నా బిడ్డనిచ్చి మీ కొడుకులలో ఎవరు మెచ్చుతారో వాళ్ళని పెళ్లి చేసి
చెల్లె
ముగ్గురు చేస్తుందా
ముగ్గురు ఒకరు,
ముగ్గురు, అయ్యో ముగ్గురు ఒక్క చేసుకుంటారా కాదురా, మిమ్మల్ని ముగ్గురు ఇట్లా ఒక్కరు నచ్చి పెళ్లి చేసుకుంటారట.
మరి? అట్లా అంటావు కానీ ముగ్గురు దూరం అంటావు
ఆహా ఇంకిద్దరికి.
ముగ్గురిద్దరికి కడవ పైసలు సొంత పైసలు పెట్టుకొని ఆయన పైసలు పెట్టుకొని పరాయింటి ఆడవిలో తీసుకొచ్చి పెళ్లి చేస్తాడట ఎండుకొండల.
వాని పైసలతోనే. అంటే మా ముగ్గురు ఏమన్నా వస్తాడేనా?
ఎవరు ఎవరికన్నా డ్రాప్ దాకని నాకేమి
చిన్నోళ్ళు లేదు పెద్దోళ్ళు లేదు.
ఆగో ఓ తల్లి జవుడికల దేవి, ఆగో తోడ పుట్టిన అన్నగాడు అన్నగాడు అని బాగా సంబరపడుతున్నావు గాని అన్నగాడు ఎవరన్నగాడు?
పోలే పోలే రా రా
ఆ చిన్నోడు పుట్టినాడు వచ్చిండ, నడిపోడు పుట్టినాడు వచ్చిండ, నేను పుట్టినాడు వచ్చిండా. అట్టగా ఉన్న గాని 21 దినము నాడు, 21 దినము నాడే 10 మంది ఇజ్జత్ తీసింది రేణుక ఎల్లి.
నాన్న కావాలి.
ఆగో ఇవల్ల దాన్ని వేసుకుంటే మేమేం సుఖపడతాం, మేమేం ఆగిపడతాము.
అయ్యో కొడుక
ఆగో దాన్ని మేము పెళ్లి చేసుకోమన్నారు ముగ్గురు కొడుకులు.
నీ అబ్బా మేము
మేము వెయ్యం చేసుకో, మేము ఆ పిల్లని కాదు వేరే పిల్లని పెళ్లి చేసుకుంటాం.
అసలుగా పోరా వీడు పెద్దోడు, వీడు అరసోడు కారప్పొడి బుక్తో పుట్టింది.
దాన్ని ఏలు పట్టేది లేదు, పోలు తిరిగేది లేదు.
ఆగో ఏలు పట్టేది లేదు, పోలు తిరిగేది లేదు, నీ అన్నగాని ముఖం చూసేది లేదు.
21 దినం వచ్చే తీసింది రేణుక.
21 దినం నాడు ఇజ్జత్ తీసింది, లంగెళ్ళున్నది దొంగెళ్ళున్నది, దాని ముఖం చూడలేము అని నా కొడుకులు మాట వలుకుతుంటారే అమ్మా. జవడికల దేవికి గుండెలు గుబెళ్ళు అని కార్యాలు చల్లు అంటున్నాయా. ఓ యవలాలో ఎంత దూరమైన కొడుకో, నా తోడ పుట్టినోడు నా కూడా పెరిగినోడు, ఏడెనకల పుట్టిన ఎంగిలి పాలు ఈకినా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అమ్మగారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలన్నారు రా కొడుక. ఈ ఏడాదికి 16 పండుగలల్లా నా అమ్మగారింటికి వెళ్ళిపోతే తులవే పెడతారో తలవే పెడతారో ఈసవే పెడతారో మాసమే పెడతారా అని ఆ మాట మాటకు వాడు బిడ్డలు అమ్మగారి తవ్వ చూస్తారు రా. అయ్యో
యాపకంత చేదు ఎవరు రక్తం
కొడుకా,
అమ్మా
ఏ అన్నదమ్ములైనా ఏ అక్క ఎల్లెల్లైనా ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపక అంత చేదుంటే ఎవరి రక్తం వారికే తల్లాడుతుంది అన్నారు రా కొడుకా. నా ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలో,
ఎవరెవరి కొడుకులారా కొడుకులారో,
నా ఏమి రోరి కొడుకులాలా కొడుకులారా,
ఎవరెవరి కొడుకులారా కొడుకులారా,
నా తల్లిని ఉన్నా కొడుకులారా, నా తోడ పుట్టినోడు నా అన్న,
కల్లా తల్లి ఉన్న కొడుకులారా, నా తోడ పుట్టినోడు నా అన్న,
అయ్యా నా కూడా పెరిగినోడు నా అన్న.
నా కూడా పెరిగినోడు మా అన్న.
ఓరి కొడుకులారా, నాకు ముగ్గురు కొడుకులారు, నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా.
ఎందుకు చేస్తాను?
ఆగో ఎంత దూరం పోయినా గాని ఆగో మేనగోడలు కావాలి, మేనవారి పిల్లంటే ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా, ఆగో రేపు రేపటి కాలానా ఆగో ఎవరి కథ ఎట్లుంటుందో ఎవరికి తెలియదు, ముందు కథలు మనకు తెలియదు.
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా,
నా మేనత్తాని మంతాల వడ్డనాడు బుక్కడు అన్నం పెట్టేది కోడలు. ఆగో కోడలు అట్లా దంచగలిగితేనే కోడలు బుక్కగలుగుతుందో అల్లరు. ఒకల మేలు మనం ఓర్చినప్పుడే దేవుడు మన మేలు ఓర్తాడు కొడుకో. ఎంత దూరం పోయినా ఆ పుట్టి కూర తిన్నా, ఆ పుట్టి నిల్లు నాది, ఆ తౌడు రొట్టెలు తిన్నా, నాది తల్లిగారి ఇల్లు, ఆ తోడ పుట్టిన తోడు, ఆ 80 ఆవడవైనా కొడుకు ఎన్నిగా రాదు, ఆ 90 ఆవడవైనా ఆ తోడ పుట్టిన తోడు, ఆ తోడు దొరకబోదు, ఆ 10 లక్షలున్నా ఆ పసుపు కుంకదాన్ని, ఆ దొడ్డేరావునున్నా, ఆ దూరావు దాన్ని.
ఎంత దూరం అయినా పుట్టి కూడా తిన్నా, పుట్టినిల్లు నాది, తౌడు రొట్టెలు తిన్నా, తల్లిగారి ఇల్లు తోడబుట్టిన తోడు, 80 ఆవిడవైనా ఎనిమిదిగానా రాదు, 90 ఆవిడవైనా తోడు పుట్టిన తోడు, తోడు దొరకబోదు, 10 లక్షలున్నా పసుపు కుంకోదాన్ని దొడేడాబోలున్నా దోరాబోదాన్ని.
ఒరి కొడుకులారా, ఎంత దూరం పోయినా నా కూడా పెరిగిన నా అన్న ఉన్నారు. నా అన్నగాని బిడ్డను మీరు ముగ్గురిట్లల్లో ఎవరన్నా ఒక్కరు మెచ్చి పెళ్లి చేసుకుంటే పరాయి ఇంటి ఆడపిల్లలు తీసుకువచ్చి నా అన్న మీకు ముగ్గురికి ఒక్క దిక్కు పెళ్లి ఎత్తడాడరా కొడుకా.
పెళ్లి చేసుకోకపోతే ఏముఖం
కొడుకా, మీ కళ్ళు మొక్కుతా కొడుకులాను,
అయ్యో మీ కళ్ళు మొక్కుతా కొడుకులాలు,
మీకు దండాలు పెడతా కొడుకులాలా.
ఇక మీకు దండాలు పెడతా కొడుకులాలా.
కొడుకా రారా పోదురు
వల్ల వల్ల వల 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 కన్న తల్లి జవడికలాదేవి
బాబా మీరన్నా చెప్పురి పోతారా
కలకల కలకల కంటతాడ పెట్టంగా ముగ్గురు కొడుకులు కళ్ళతో చూసిండ్రు.
బొమ్మను.
అరెరరెరరెరే మనల కన్న తల్లి జవడికల దేవి బాధపడంగా మనం ఎట్లా చూద్దామురా? మరి నిజమే నిజమే, ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళ గుణం ఎట్లా ఉంటది చూడుండ్రి. అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టకున్న పోయకున్న పేరున్న దాలని కోరుకుంటారు ఆడోళ్ళు.
అన్నలు లేనోళ్ళ బతుకు అట్టికట్టె సందము, చెల్లెలు లేనోళ్ళ బతుకు చేతికట్టె సందం అని అంటారు. ఆగో ఇవల్ల మన తల్లి చూసిన ఆడబిడ్డ కాబట్టి దాని ప్రాణం కొట్టుకుంటున్నది. ఆగో పోదాం రారా తమ్ములారా అని పెద్దోడు ఆ కార్తీక రాజు ఆగో ఇక్కడికి దగ్గర ఎండికొండ కైలాసము ముగ్గురు తమ్ముల ఎంబడి కట్టుకొని ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నాడు కార్తీక రాజు. మేనమామ బేటకు వచ్చిండ్రు. ఓ మామ లోకాల శంకరుడు, తప్పకుండా నీ బిడ్డను మేము ముగ్గురిట్లా ఎవరన్నా ఒకరు పెళ్లి చేసుకుంటాము అని లోకాల శంకరుడు ముగ్గురు అల్లుల తోలుకొని ఎండుకొండ కైలాసము ఆగో ఎట్లా వస్తున్నాడు ఆ శంకరుండు.